మనకి సన్మానానికి ముందు మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన చీరాల ప్రథమ పౌరుడు, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ మించాల సాంబశివరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir.
ఆపు.
ముందుగా నాతో పాటు ఆసీనులైనటువంటి ఉపాధ్యాయులు అందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలు, పూజ్యులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మాట్లాడమని అంటారని కూడా తెలుసు, కానీ హనుమంతుని ముందు కుప్పు గంతలు వేసినట్లు మనం మాట్లాడేది కూడా రుచించదు. ఇంతమంది మహానుభావులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మాట్లాడిన తర్వాత. అయితే మన మానవతా సంస్థ అధ్యక్షులు చెప్పినట్లు క్లాస్ రూమ్ నుంచే భారతదేశం యొక్క భవిత తయారవుతుంది అనేది నిజంగా వందకు వంద పాళ్ళు. విద్యార్థి దశ మొక్కై వంగనిది మానై వంగునా అని చిన్నపిల్లలప్పుడు తీర్చిదిద్దే ఈ ఉపాధ్యాయ వృత్తి ఏదైతే ఉందో పెద్దయిన తర్వాత అది కొనసాగుతూనే ఉంటుంది. సుబ్బారావు గారు చెప్పినట్లు ఎలిమెంటరీ లెవెల్లో చిన్నపిల్లలు ఆ బాండింగ్ నిజంగా అది చెప్పింది నిజంగా మనం ఒప్పుకోవాల్సి తీరాల్సిన పరిస్థితి. ఆ బాండింగ్ ఏదైతే ఉంటుందో ఆ బాండింగ్ని మనం పెద్ద అయ్యే వరకు కంటిన్యూ చేస్తూనే ఉంటాం. వయసు పెరిగే కొద్దీ ఆలోచనలు మారుతూ ఉంటాయి. గురువుల మీద గౌరవం తగ్గుతుంటది, తల్లిదండ్రుల మీద గౌరవం తగ్గుతూ ఉంటది. ఎటువంటి దోషం ఇవేమీ లేకుండా ఉండే ఆ పసి మనసుల యొక్క మనసులు గెలుచుకున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈ విషయంగా మనం గుర్తు చేసుకోవాలి. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఇరవై ఏడు సార్లు ఆస్కార్ అవార్డుకి నామినేట్ అయిన ఒక గొప్ప వ్యక్తి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో భారత్ రత్న అందుకున్నటువంటి మహోన్నతమైనటువంటి ఒక వ్యక్తి. రెండో ప్రెసిడెంట్గా, తొలి వైస్ ప్రెసిడెంట్గా భారతదేశానికి సేవలందించినటువంటి మహానుభావులు. ఆయన మనసు ఎలాంటిదో ఈ రోజున ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఆ ప్రతి మనిషి యొక్క మనసు ఆయనకి తీసిపోము అనేది, లేదా ఆయన ఆలోచనలకు అనుకూలంగా ఉండబట్టే మనకి ఈ రోజున మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నామనేది నేను బలమంగా నమ్మే సిద్ధాంతం. టైం అయిపోతుంది.
అయితే మారుతున్న కాలంలో ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు స్మరించుకుంటూనే ఉంటాం. అయితే వారి చేతిలో బెత్తం ఉండాలనేది అందరూ ఒప్పుకోవాలి. ఇక్కడ తాత తాతయ్య పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రుల పొజిషన్లో ఉన్నారు. పిల్లలకి చిన్న నొప్పి తగిలితే టీచర్ మీదకి ఫైటింగ్ వెళ్తున్నాం. ఇక్కడ అందరం కూర్చొని మాట్లాడుకొని గొప్పగా వివరిస్తున్నా కూడా బిడ్డకి అవమానం జరిగినా లేకపోతే దెబ్బ తగిలినా టీచర్ల మీద స్కూళ్ళకి యుద్ధానికి వెళ్తున్నాం. ఆ వ్యవస్థ మారాలి. ఉపాధ్యాయుల చేతిలో బెత్తం ఉండాలి. దానికి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఈ రోజున మన బిడ్డని కొట్టారు కదా అని మనం యుద్ధానికి వెళ్తే రేపటి రోజున పోలీస్ చేతిలో కర్ర చూడాల్సి వస్తుంది. ఈ విధంగా నేను ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఫైనల్గా కానీ ముందుగా కానీ నేనైతే ఈ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాను. ఇది ప్రతి మందికి వివరిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా నాతో పాటుగా ఈ యొక్క చేతిలో అంటే ఉపాధ్యాయుల చేతిలో బెత్తం ఉండాలి అనేది మనందరం కూడా దానికి సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.